Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్యభాజాంబుజపుష్పపాదాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవ నిర్మలా స్ఫటికాకృతౌ ఆధారం సర్వ విద్యానం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి మేషాది మీన పర్యంతము ఏ విధంగా వారికి గోచార ఫలితాలు ఉన్నాయి, మరి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేస్తే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిహారాలు చేపిస్తే బాగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము. మరి కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండబోతున్నాయి, వాటికి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం. మరి కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదం, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో వారు కలిసి కర్కాటక రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు ఎవరికి వినేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు కాదు. వీరు మనసులో ఏది అయితే ఆలోచన ఉంటుందో దాని ప్రకారమే నడుచుకునేటువంటి వ్యక్తులుగా ఈ కర్కాటక రాశి వారిని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశిలో ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా సర్పగ్రహ ప్రభావ పీడితులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే వీరికి ముఖ్యంగా సంతానపరమైనటువంటి సమస్యలు కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి యొక్క మనస్వభావం ఎలాగా ఉంటుందంటే తీవ్రమైనటువంటి మొండి వైఖరి కలిగినటువంటి వారు, నేను పట్టినటువంటి కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే తీవ్రమైనటువంటి ప్రేమ, తీవ్రమైనటువంటి ఆప్యాయత, తీవ్రమైనటువంటి అనురాగము, అలాగే వీరి మనసులో కనుక ఒకసారి ఎవరి గురించైనా సరే తీవ్రమైనటువంటి కోపం, ఉద్రేకం వచ్చిందంటే వాళ్ళని జీవితంలో కూడా మర్చిపోరు. ఆ విధంగా చూసుకునేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు karkataka Rasi వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే karkataka Rasi వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడు ఏంటంటే మనస్సు కారకుడు. ఈ చంద్రుడు ఆ యొక్క స్వభావం ఏంటంటే ఓషధీ గుణం కలిగినటువంటి వాడు, మనస్సు కారకుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇందులో మిగతా నక్షత్రాల వారికి ఎలాంటి ఆ స్వారూప్యాలు సౌలభ్యాలు లేకపోయినప్పటికీ కూడా ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మాత్రము వారు తీవ్రంగా ప్రేమిస్తారు, తీవ్రంగా ఉద్వేగభరితులు అవుతారు, తీవ్రంగా విమర్శించేవారు కూడా అవుతారని చెప్పి ఈ karkataka Rasi వారికి ముఖ్యమైనటువంటి సూచనలుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరు మితండవాదులుగా ఉంటారు, మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు, తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను, పెద్దలను గౌరవించేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అయితే వీరికి karkataka Rasi వారికి శనేశ్వరుడు ఏమిటి అని అంటే ముఖ్యంగా మరి శనేశ్వరుడు ఎనిమిదవ స్థానంలో సంచారం పూర్వకంగా, అంటే అష్టమ స్థానంలో సంచారం పూర్వకంగా వివిధ రకాలైనటువంటి యోగకారకమైనటువంటి మరి ఏమిటి అపరిస్థిత ప్రభావాలు అనేటువంటిది కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా శనేశ్వరుడు కుంభంలో సంచారం చేస్తూ ఉండగా మరి karkataka Rasi వారికి శని సంచార పూర్వకంగా ఎనిమిదవ స్థానం అంటే ముఖ్యంగా దీని పూర్వకంగా ఆయుష్ స్థానము అని చెప్పి పిలుస్తారు. ఏమిటి karkataka Rasi వారికి? కాబట్టి దీని పూర్వకంగా ఆరోగ్యపరమైనటువంటి సంబంధ విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి ఎవరు karkataka Rasi వారు. అలాగే ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాదులు అనేటువంటి చేయడం నిషిద్ధం. స్నేహితులతో బంధువులతో మన స్నేహితుడు కదా బంధువుడు కదా అని చెప్పి పూర్వకంగా తగు పూర్వకంగా ఏమిటి ఆర్థికపరమైనటువంటి విషయాలలో లావాదేవీలలో మధ్యలో చోబడరాదు. దాని పూర్వకంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులు కానివ్వండి, యవ్వనులు కానివ్వండి, అలాగే గర్భిణీ స్త్రీలు కానివ్వండి, యువతీ యువకులు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో వారు గొడవలకు దూరంగా ఉండండి. అలాగే విశేషమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సూచనలను భావించండి. రాత్రిపూట ప్రయాణాదులు చేయకండి. వాహనాదుల పూర్వకంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ముఖ్యంగా ఏమిటి కర్కాటక రాశి వారికి నేను చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా వీరికి చెప్పుకోవచ్చు. ఇక గురుగ్రహ సంచారం రీత్యా ఈ మిథున రాశి వారికి గనక చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా గృహస్థానంలో ఉన్నారు అని చెప్పి ఏంటి వీరికి చెప్పుకోవచ్చు. మరి దాని పూర్వకంగా ఏమి ఎలాంటి సూచనలు జరిగేటువంటి ఉన్నాయి అని చెప్పి కనుక గోచారం ప్రకారం చూసుకున్నట్లయితే గృహంలో అనేటువంటివి మరి విపరీతమైనటువంటి కొన్ని చెడు ప్రభావాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, మధ్యలో సంబంధ బాంధవ్యాలు అనేటువంటివి ఏమిటి విడిపోయేటువంటి సూచనలు, ఆకస్మిక ప్రేమ వివాహాలు జరగడం కానీ దాని పూర్వకంగా ఈ కర్కటక రాశిలో ఉన్నటువంటి గృహ యజమానులు ఎవరైతే ఉన్నారో వాటి పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడం, అలాగే కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు కానివ్వండి ప్రేమ వ్యవహారాదుల పూర్వకంగా మోసపోవడం, అలాగే వాటి పూర్వకంగా ఇంటికి వచ్చి మళ్ళీ చివాట్లు తినడం, వీటి పూర్వకంగా తగు ఇలాంటి పరిస్థితులు అనేటువంటి చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే భాగస్వాములతో చేసేటువంటి కార్యక్రమాలు అనేటువంటి చాలా నష్టాన్ని కలిగజేసేటువంటి సూచనలు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి చాలా బాగుగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారు ప్రతినిత్యం కూడా ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు జపించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. అలాగే కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి కావడం పూర్వకంగా మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ముఖ్యంగా సోమవారం రోజున చంద్రుడికి ప్రీతికరమైనటువంటి పాలు, పెరుగు బ్రాహ్మణోత్తములకు దానం చేయండి. అలాగే విశేషంగా తెలుపు రంగు గల వస్త్రాలు దానం చేయండి. అలాగే పేదలకు, వృద్ధులకు, బ్రాహ్మణులకు విశేషమైనటువంటి వాళ్ళకి ముఖ్యంగా తెలుపు రంగుతో కూడినటువంటి పదార్థాలు, ప్రసాదాలు కానివ్వండి, వారికి పంచడం పూర్వకంగా మీ యొక్క గ్రహస్థితి అనేటువంటిది చాలా మెరుగుపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారాలు పాటించండి, ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు పొందండి. నమస్కారం.